జమ్మికుంట మండలం వావిలాల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలోని అర్బన్ జమ్మికుంటలో డాక్టర్ రాజేష్ కుమార్, డాక్టర్ మొలుగు చందనగార్ల ఆధ్వర్యంలో జమ్మికుంట పట్టణంలో ఈరోజు ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవ ర్యాలీని వైద్య సిబ్బందిచే నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ మొలుగు చందన మాట్లాడుతూ ఎయిడ్స్ వ్యాధిపై ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలని, ఎయిడ్స్ రహిత సమాజాన్ని నిర్మించేందుకు అందరూ కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో doctor Rajesh Kumar, doctor Molugu Chandana, health educator Mohan Reddy, health supervisors Aruna, Sadanandam, Ratnakumari, health assistant Narender, urban ఏఎన్ఎంలు అందరూ, అలాగే అర్బన్ ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎయిడ్స్ వ్యాధికి, ఎయిడ్స్ వ్యాధికి నిర్మిద్దాం.
నిర్మిద్దాం, నిర్మిద్దాం.
నిర్మిద్దాం, నిర్మిద్దాం.
ఎయిడ్స్ రహిత సమాజాన్ని నిర్మిద్దాం.
రహిత సమాజాన్ని.
డిసెంబర్ 1 ప్రతి సంవత్సరం మనం వరల్డ్ ఎయిడ్స్ డేని అవేర్నెస్గా ప్రోగ్రామ్గా కండక్ట్ చేస్తూ ప్రజలలో అవగాహన కల్పిస్తున్నాము. ఈ ఎయిడ్స్ వ్యాధి ఈ నిర్మూలనని తగ్గిస్తూ ఈ వ్యాప్తిని తగ్గిస్తున్నాం. ఎయిడ్స్ ప్రజలలో అవగాహన కలిగించి దాన్ని నిర్మూలించే పద్ధతులు ఏంటో వాళ్ళకి అవేర్నెస్ కలిగిస్తున్నాం.
ఎయిడ్స్ అంటువ్యాధి కాదు. ఎయిడ్స్ అంటువ్యాధి కాదు. ఎయిడ్స్ అంటువ్యాధి కాదు. ఎయిడ్స్ రహిత సమాజాన్ని
నిర్మిద్దాం.
నిర్మిద్దాం, నిర్మిద్దాం.
ఎయిడ్స్ రహిత సమాజాన్ని నిర్మిద్దాం.
నిర్మిద్దాం, నిర్మిద్దాం.
ఎయిడ్స్ రహిత సమాజాన్ని నిర్మిద్దాం.
ఎయిడ్స్ రహిత సమాజం కొరకు ప్రతి ఒక్కరూ దీనికి కృషి చేయాలని, ప్రతి సమాజంలో ప్రతి ఒక్కరికి దీనిపై అవగాహన కలిగించాలని, ప్రతి ఒక్కరికి భవిష్యత్తులో ఎయిడ్స్ రహిత సమాజాన్ని మనం ఇవ్వాలని కోరుకుంటున్నాం.
స్కూళ్ళల్లో, కాలేజీలలో అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నారు.
స్కూళ్ళల్లో, కాలేజీలలో ప్రతి ఒక్క పిల్లలకి అవగాహన సదస్సులు మేము నిర్వహిస్తున్నాం.
కొంచెం ముందు నాటు.
ప్రైవేట్ అమృత హాస్పిటల్ బోర్డు వచ్చినాక.
ఎయిడ్స్ రహిత సమాజాన్ని, ఎయిడ్స్ రహిత.
నిర్మిద్దాం, నిర్మిద్దాం.